నెల్లూరు నగరంలోని క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ భవనం నందు ఈరోజు ఉదయం పర్యావరణాన్ని పరిరక్షించే క్రమంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని 350 వినాయకుని మట్టి విగ్రహాలను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ బి శేషాద్రి, సుధీర్ బాబు, కిషోర్ గారు, సునీల్ బాబు, రమణయ్య, ధనుంజయ, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ MJF lion Seshadri Sudheer, secretary lion Menta Sarath, treasurer MJF lion HN Mohan Krishna. Save environment అంటూ గ్లోబల్ కాజ్ అయినటువంటి ఈరోజు ఈ యొక్క మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిస్తాం అంటూ మన లయన్, మన డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ యాక్టివిటీస్ అయినటువంటి లయన్ టీవీ కిషోర్ గారు వారి మిత్రులు హనుమాన్ మిత్ర బృందంతో ఈరోజు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ దగ్గర మట్టి వినాయకుడిని పంపిణీ చేయడం జరిగింది. వీరు ఈరోజు మార్నింగ్ చిల్డ్రన్స్ పార్క్లో 300 విగ్రహాలని పంపిణీ చేశారు. దాని తర్వాత కన్యకా పరమేశ్వరి గుడి కాడ కూడా 200 విగ్రహాలు మట్టి వినాయకుడిని పంపిణీ చేయడం జరిగింది. దాని తర్వాత బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ దగ్గర వినాయక ఉత్సవ కమిటీ వారి ద్వారా అక్కడ ఒక 200 విగ్రహాలు పంపిణీ చేయడం, దాని తర్వాత ఇక్కడ ఒక 300 వినాయకుడు పంపిణీ చేయడం, మట్టి వినాయకుడు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం కలిపి దాదాపుగా 2500 విగ్రహాలని వీరు మిత్ర బృందం, హనుమాన్ మిత్ర బృందం పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.